అబ్బో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు ఏమో అనుకున్నా గానీ పక్క పార్టీలు ఏమైతున్నదో, ఎవరు ఎవరితోటి ఏం మాట్లాడుకుంటున్నారో అన్నీ తెలుసుకుంటున్నట్టున్నాడు. కారు పార్టీ పువ్వు పార్టీ నడుమ మస్తు పెద్ద డీలింగ్ అవుతున్నదని ఏదో పెద్ద ముచ్చట్ని అంటున్నాడు. మరి గదేందో అరుచుకున్నద్దాం నడువురి.
అంటే బీజేపీకి విలీనానికి చర్చలు జరుపుతున్నట్టే లెక్క కదా. దాదాపు విలీనం అవుతున్నట్టు మాకు చర్చలు అవుతున్నట్టు ఢిల్లీలో మాకు కూడా మన వారం రెండు రోజులు నేను ఢిల్లీలో ఉన్నా కాబట్టి మాకు కూడా తెలుస్తుంది.
కారు పార్టీని పువ్వు పార్టీల విలీనం జయనీకి చర్చలు చేస్తున్నాడట కేసీఆర్ సారు పువ్వు పార్టీ పెద్ద లీడర్లతోటి. మొన్న నడుమ ఢిల్లీలున్నాడు కాబట్టి గీ ముచ్చటెరకైందట కోమటిరెడ్డి సారుకు. తెలంగాణ రాష్ట్రం కోసం పార్టీని పెట్టి తెలంగాణ వచ్చినాక రెండు మలకల పాలించిన పార్టీని పువ్వు పార్టీల విలీనం చేస్తాడా కేసీఆర్ సారు? ఓష్ నీ అన్నాలం పాడుగాను, ఒక్క మల్కోడి పొంగనే విలీనం గిలీనం అని మాట్లాడుతున్నావేంది సారు నువ్వు? మరి గట్లయితే మీ పార్టీకి పదేండ్ల పాటు అధికారమే ఇయ్యలే కదా పబ్లిక్. మరి గప్పుడు మీ పార్టీ దేంట విలీనం అయ్యేదుండే? మొన్నటి ఎలక్షన్ల తప్పితే అంతకు మొదలు చాలా రాష్ట్రాల్లో కాటికి పంపిర్రు కదా కాంగ్రెస్ పార్టీని. మరి గప్పుడు మీ పార్టీ ఏ పార్టీలో విలీనం అయ్యేదుండే? సెంటర్ల మూడో మల్క కూడా మోడీ సార్నే గెలిపించి మీ చెయ్యి పార్టీని చెయ్యి రగ్గొట్టినంత పనిచేసిండ్రు పబ్లిక్. మరి మీ పార్టీ ఏ పార్టీలో విలీనం అయితది సారు అని కారు పార్టోళ్ళు ప్రశ్నల వాన గురిపించే ఛాన్స్ ఇచ్చుడు అవసరమా కోమటిరెడ్డి సారు అని కాంగ్రెస్ కార్యకర్తలు బాధపడుతున్నారు కావచ్చు. కానీ ఇక మొన్న సెంటరోళ్ళు పెట్టిన బడ్జెట్ మీద కేసీఆర్ సారు మాట్లాడలేదని గరమైండు కోమటిరెడ్డి సారు.
ఇది కుర్చీ బచావో ప్రభుత్వం. మోడీ గారు అక్కడ నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు సీట్లు ఉంటే సరిపోతుంది, లేదు గవర్నమెంట్ పడిపోయి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు, ఇండియా కూటమి వస్తుంది అని చెప్పి భయానికి బడ్జెట్ ఇచ్చిండు. మనకు ఒక రూపాయి ఇయ్యలే. కేసీఆర్ వాళ్ళ కొడుకు హరీష్ రావు ఎందుకు ఇప్పటికీ ఆ బడ్జెట్ మీద మాట్లాడలే?
అగ్గో ఇది చిత్రంగానే ఉన్నది. సెంటరోళ్ళు గిట్లేమన్నా ఆగమాగం చేస్తే మాట్లాడమనే కదా మీ పార్టీకెంచి ఎనిమిది మంది ఎంపీలను పంపించినాం పార్లమెంటుకు. గాడ మోడీ సార్ను జోపాల్సింది మీ ఎంపీలు కదా. కేసీఆర్ సారు గీడ కూసుండి ఎంతోరినా ఏముంటది? పార్లమెంటులో లొల్లి చేసి ధర్నాలు నిరసనలు చేసి నిధులు తీసుకురావాల్సింది గెలిచిన మీ ఎంపీలు కదా అని అంటున్నారు కోమటిరెడ్డి సారు మాటలిన్న తెలంగాణ పబ్లిక్. కానీ కారు పార్టీ పువ్వు పార్టీల విలీనమైతదని కోమటిరెడ్డి సారు చెప్పుడు ఏదైతే ఉన్నదో నెవర్ బిఫోర్ ఎవ్వర్ ఆఫ్టర్ అని అంటున్నారు సారు మాటలిన్నోళ్ళు.